హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో పాత బట్టలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఈ పాత బట్టల్ని మనం పడేస్తూ ఉంటాం, లేదంటే ఎవరికైనా ఇస్తూ ఉంటాం. వీటితో ఉన్న ఉపయోగాలు తెలిస్తే అస్సలు పడేయరండి. వీటితో వందల రకాల్లో మనము తిరిగి రీయూజ్డ్ ఐడియాస్ అయితే చేసుకోవచ్చు. ఇవాళ ఒక ఐడియా అయితే చూపించబోతున్నానండి. ముందుగా రెండు పాత చీరలు తీసుకున్నానండి. పాత చీరలైనా పర్లేదు, లేదంటే చిన్నపిల్లలవి కానీ పెద్దవాళ్ళే కానీ పాత బట్టలు ఉంటాయి కదండి, పాత బట్టలు తీసుకోండి. ఆ తర్వాత ఒక పాత టీషర్ట్ తీసుకున్నానండి. చిన్నపిల్లలది కానీ పెద్దవాళ్ళది కానీ ఒక పాత టీషర్ట్ తీసుకోండి. ఈ విధంగా ఎవరికి ఇవ్వడానికి కూడా వీలు లేకుండా ఈ విధంగా రంధ్రాలు పడి ఉంటాయి కదండి, చినిగిపోయి ఉంటాయి కదండి. సో ఇలాంటి పాత టీషర్ట్ను తీసుకొని ఈ విధంగా తిరిగేసేయండి, ఉల్టా చేసేయండి. చాలా సింపుల్ అండి, చాలా అందంగా మంచి పిల్లో అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా సూది దారం మిషన్ ఏమీ అవసరం లేకుండా మనం ఈజీగా అందమైనటువంటి పిల్లో తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఆ తర్వాత ఇటుపక్క చంక భాగం నుంచి చూస్తున్నారు కదండి, ఇటుపక్క చంక భాగం నుంచి అంత స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకోండి. ఎవ్వరి హెల్ప్ లేకుండా ఐదు ఐదు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదొక్క మెథడే కాదండి, వందల రకాల ఐడియాస్ ఉన్నాయి, మన అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. ఇక ఒక థ్రెడ్ తీసుకోండి, ఏదైనా సరే ఒక పాత దారం తీసుకొని ఈ విధంగా ముడి వేసేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు రావడానికి మోటివేషన్గా కూడా ఉంటుంది. సో ఈ విధంగా ముడి వేసిన తర్వాత ఇక ఈ విధంగా ఉల్టా చేసుకోండి. మనం ఎక్కడా కూడా సిజర్ కానీ సూది దారం కానీ మిషన్ని కానీ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. టీవీ చూసుకుంటా హ్యాపీగా ఐదు ఐదు నిమిషాలు ఈ విధంగా పిల్లోస్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా నేను పాత చీరలు తీసుకున్నానండి. మీరు పాతవి ఏవైనా సరే ప్యాంట్లు కానీ షర్ట్లు కానీ ఏవైనా సరే చినిగిపోయినవి కానీ ఈ విధంగా పెట్టేసేయండి. అంతా ఒకటే చోట కుప్పలాగా కాకుండా అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసినట్లు ఈ విధంగా స్ప్రెడ్ చేసినట్లు అనండి. ఇవి కొన్ని చినిగిపోయి ఉంటాయి కదండి, ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగోదు కదండి చినిగిపోయినట్టు ఇవ్వడం. సో అలాంటప్పుడు ఈ విధంగా మనము వందల రకాల ఐడియాస్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి, ఇంట్లోకి యూస్ఫుల్ అయ్యేలాగా. సో నేనైతే రెండు చీరలు తీసుకున్నానండి. మీరు సింగిల్ చీర అయినా తీసుకోవచ్చు, ఒకటే చీరతో అయినా తయారు చేసుకోవచ్చు. కొద్దిగా హైట్గా ఉంటుందని చెప్పి నేను రెండు చీరలు తీసుకున్నానండి. ఇక ఇక్కడ కొద్దిగా జస్ట్ చిన్న రంధ్రం లాగా పెట్టేసేయండి ఈ విధంగా. ఆ తర్వాత ఒక నాడా ఉంటుంది కదండి, లేదంటే నైట్ ప్యాంట్స్కి, పిల్లల నైట్ ప్యాంట్స్కి థ్రెడ్ లాంటిది వస్తూ ఉంటుంది కదండి పాతది, అదైనా తీసుకోండి. ఒక థ్రెడ్ తీసుకొని ఈ విధంగా సేఫ్టీ పిన్ తోటి ఈజీగా మనము దీన్ని దారాన్ని అయితే ఎక్కించేసేయొచ్చండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. మనము లంగాకి ఏ విధంగా దారాన్ని ఎక్కిస్తామో సేమ్ అంతేనండి.
ఇంకా మన ఛానల్లో బోల్డ్ అన్ని యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా సింపుల్గా మనము ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఇక ఈ సేఫ్టీ పిన్ తీసి అంతా గట్టిగా ఈ విధంగా లాగేసి ముడి వేసేయండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. జస్ట్ స్టార్ట్ చేయండి, ఈజీగా ఐదు ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. అంతా ఈ విధంగా గట్టిగా లాగేసి ఇక ముడి వేసేయటమే. ఇది టబ్ చైర్లోకి యూజ్ అవుతుంది, ఇది వానకాట్లోకి, సోఫా సీట్లోకి యూజ్ అవుతుందండి. మనకి ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు దిండ్లు అనేవి, పిల్లోస్ అనేవి తక్కువ అవుతూ ఉంటాయి కదండి. సో అలాంటప్పుడు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకి కూడా చాలా ఇష్టపడతారండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది పిల్లో. ఈ విధంగా మిగిలినటువంటి నాడా అంతా లోపలికి ఈ విధంగా దోపేసేయండి. ఇక ఒక ఒకసారి ఇటుపక్క అటుపక్క అంతా ఒకసారి ఈ విధంగా నీట్గా అనేసేయండి. ఇక ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, అస్సలు చిరిగిపోదు. మనం వందల కాస్ట్ పెట్టి దిండ్లు తెచ్చినా సరే కొద్ది రోజులకే పాడైపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం తయారు చేసింది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎలాంటి యూస్ఫుల్ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. అన్నట్లు ఈ దిండు మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా సింపుల్గా ఈ విధంగా ఐదు నిమిషాల్లోనే సూది దారం మిషన్ ఏమీ అవసరం లేకుండా పిల్లోస్ ఎన్నైనా సరే తయారు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ టీషర్ట్ అయినా పర్లేదండి, చిన్నపిల్లల టీషర్ట్ అయినా తయారు చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదండి, ఫైనల్గా అందమైనటువంటి రౌండ్ పిల్లో అయితే తయారైపోయింది. అది కూడా ఐదే ఐదు నిమిషాల్లోనే, ఎవ్వరి హెల్ప్ లేకోకుండా. చూస్తున్నారు కదండి, దిండు అయితే ఈ విధంగా తయారైపోయింది. ఇది ఒక్క మోడలే కాదండి, రకరకాల మోడల్లో తయారు చేసుకోవచ్చండి. ఇంకా మన అప్కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా చూపిస్తూనే ఉంటాను.
ఇంకా
ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Until then, see you, bye bye. Thank you for watching.